medaram లోని సమ్మక్క సారలమ్మల దగ్గర పూజారులు ఒకరి తరువాత ఒకరు మృతి చెందుతున్నటువంటి నేపథ్యంలో అసలు సమ్మక్క సారక్క పూజారులకు ఏమైంది, వారు చేసినటువంటి పాపం ఏంటి, వారిని వెంటాడుతున్నటువంటి శాపం ఏంటి అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic dasari vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి. medaram లోని సమ్మక్క సారలమ్మల పూజారులు ఒకరి తరువాత ఒకరు మృతి చెందుతూ ఉన్నారు. ఏడాదిన్నర కాలంలోనే నలుగురు మృతి చెందారు. ఇంతకీ సమ్మక్క సారలమ్మల పూజారులు చేసినటువంటి తప్పేంటి, వారిని వెంటాడుతున్నటువంటి శాపం ఏంటి, వారికి అసలు ఏమైంది, ఎందుకు మృత్యువాత పడుతూ ఉన్నారు అంటే ఏం చెప్తారు?
బేసిక్గా 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చే గిరిజన మహాజాతర అది. దేవతలకి రూపాలు ఉండవు. కుంకుమభరిణి లేకపోతే ఆ బ్యాంబూ చెట్టు వాటిలలోనే పూజిస్తూ ఉంటారు, గద్దె మీదకి తీసుకొస్తారు. కానీ చిలకల గుట్టపై నుంచి తీసుకొచ్చే క్రమంలో భారీ భద్రతతో అలా తీసుకెళ్తారు. అక్కడి నుంచి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో గద్దెపైకి తీసుకొస్తారు. మొదటి రోజు సారలమ్మ వస్తుంది, తర్వాత సమ్మక్క వస్తుంది. సమ్మక్క గద్దె మీదకి రావడంతో ఇంకా పరిపూర్ణం. ఇక పగిడిద్దరాజుని, జంపన్నని, ఇక వీళ్ళందరినీ తీసుకొచ్చి కొలువు తీసి పెడతారు. కానీ సగం జాతర ఈ మన సారలమ్మతో వస్తే సమ్మక్క గద్దె మీదకి వచ్చాక పరిపూర్ణం అయిపోతుంది. నెక్స్ట్ డే అమ్మవార్ల వనప్రవేశం. ఈ జాతరకి ఆల్మోస్ట్ ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర ఇది చెప్పాలి అనుకుంటే. కోట్ల మంది జనాలు వస్తారు. వాళ్ళ ఎమోషన్స్ ఒక రేంజ్లో ఉంటాయి. అసలు అన్ని దారులు సమ్మక్క జాతర వైపే ఉంటాయి ఆ డేస్లో. ఫిబ్రవరిలోనో ఏదో టైంలో వస్తుంది. ఇప్పుడేంటి విషయం ఏంటంటే, sammakka sarakka జాతర అయిపోయిన కొన్ని రోజులకే ఇప్పుడు పూజారులు, ప్రధాన పూజారులు వరుసగా చనిపోవడం అనేది చాలామంది బాధపడుతున్నారు. గతంలో లక్ష్మణరావు చనిపోయాడు ఏడాదిన్నర క్రితం. దాని తర్వాత మొన్న 5 నెలల క్రితం దశరథ్ చనిపోయాడు. తర్వాత మొన్నే ముత్తయ్య, ఆయన ఎవరు, సమ్మక్క పూజారి. ఇప్పుడేమో కాక సంపత్ సారలమ్మ పూజారి. సో వీళ్ళందరూ వరుసపెట్టి చనిపోవడంతో అనారోగ్యం కారణంగా చనిపోతున్నారు. ఇప్పుడు ఎందుకు వెలుగులోకి వచ్చిందంటే sammakka sarakka అనేది చాలా పెద్ద ఎమోషన్ అందరికీ. పైగా ఆ జాతర పక్కన పెడితే బోనాల టైంలో కూడా మళ్ళీ కలకలలాడుతుంది. 2 ఏళ్ళకోసారి మహాజాతర ఎలా జరుగుద్దో ఇక ప్రతిసారి ఇక బోనాలు రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి
అంటే ప్రతి ఏడాది బోనాలు కూడా అక్కడ సందడిగా జరుగుతాయి
చాలా. అండ్ మినీ జాతర కూడా జరుగుద్ది ఏడాదికోసారి. ఇలా ప్రసిద్ధికి ఎక్కారు వాళ్ళు. ఇప్పుడు పూజారులు చనిపోగానే చాలామంది ఏమంటున్నారంటే వీళ్ళు ఏదో పాపం చేశారు అందుకే చనిపోతున్నారు సంథింగ్. అంటే ఇప్పుడు ఈ దేవాదాయ శాఖలో శాంతి అక్రమాలు బయటపడ్డాయి కదా, అక్కడ కూడా ఏదన్నా చేసి ఉంటారేమో. కానీ వనదేవతలు చాలా పవర్ఫుల్ కాబట్టి వీళ్ళు అనారోగ్యంతో ఒకరొకరుగా చనిపోతున్నారు అని ఒక వదంతి బయటకు వస్తుంది. బట్ దాంట్లో వాస్తవం ఏం లేదు. యాక్చువల్లీ ఆయన ఎంత ప్రధాన పూజారి అయినా మనిషే కదా. వాళ్ళు ఉండేది ఎక్కడో గిరిజన తండాల లోపల, సరైన ఆసుపత్రి సదుపాయాలు గిదుపాయాలు ఇవేమి సరిగ్గా ఉండవు. కానీ అక్కడ వాళ్ళు ఏంటంటే ఈ ఇంగ్లీష్ వైద్యాన్ని నమ్మరు, అడవి తల్లిని నమ్ముకుంటారు వాళ్ళు. ఆ గిరిజన
అడవి బిడ్డలే కదా, అడవి వైద్యాన్ని నమ్ముకుంటారు వాళ్ళు.
ఏ చిన్న ఇప్పుడు మనకి ట్రిపుల్ ఆర్లో కొమరం భీం క్యారెక్టర్ చూస్తే గుర్తొస్తుంది. అట్లా ఆ రకంగా వాళ్ళ అడవి బిడ్డలు అడవి ఆ వైద్యాన్ని నమ్ముకుంటారు. ఏదున్నా సరే అమ్మవారి దగ్గరికి వెళ్తే ఒక పూజ ఏదో చేస్తే మొత్తం పోతుందని నమ్ముతారు. ఎవరో ఒకరికి దేవుడు వస్తుంది ఒంటిపైకి, వీళ్ళకి ఏదన్నా అనారోగ్యం ఉంటే ఆ సమస్యను తీసి పడేస్తారు. వాళ్ళు కూడా అలా బాగైన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి అది నమ్మకం బోల్డ్ అంతమంది.
ప్రకృతి వైద్యాన్ని నమ్ముకొని వాళ్ళు.
ఆ మూలికలు ఏ వాడితే ఏమేమి అవుతాయో వాళ్ళకే బాగా తెలుసు. చాలా సింపుల్గా అక్కడక్కడతోనే అలా తయారు చేసేస్తారు. అందుకే నేను మీకు ట్రిపుల్ ఆర్ ఎగ్జాంపుల్ చెప్పాను, చాలామందికి ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. పాము కరవగానే
అంటే ఎస్, రామ్ చరణ్కి పాము కాటేసినప్పుడు
వెంటనే అలా వెళ్ళి ఏదో ఇది అని ప్లగ్ చేసి దాన్ని ఏదో చేసి విషయాన్ని బయటికి తీయడం జరిగింది. అట్లా అంటే వాళ్ళకి తెలుసు ఏ చెట్టులో ఏ వేరులో, చెట్టు వేరు దగ్గర నుంచి ఆకు, పువ్వు, దాని బెరడు అన్నీ కూడా వీళ్ళకి తెలుసు దేని దేనికి వాడాలి ఏంటి అనేది. అలాగే మనకి బయట కూడా ఆయుర్వేద కేంద్రాలు పెడతారు కదా, టెంట్లు వేసి బోల్డ్ అని మూలికలు ఉంటాయి. కానీ మనకు తెలియదు అనుకో, ఆయుర్వేదం చదివిన వాళ్ళకి అవి బాగా తెలుస్తాయి. కొంతమంది దీన్ని నాటు వైద్యం అంటారు, కొంతమంది మంచి వైద్యం అంటారు. ఇది పక్కన పెట్టేస్తే ఈ సైన్స్ నమ్మిన వాళ్ళు ఏమంటున్నారంటే, ఎంత కాదన్నా గిరిజన తండాల్లో ఉన్నారు కదా, వాళ్ళకు కూడా కొద్ది గొప్ప ఈ వైద్యం అవసరం. ఎంతైనా అడవి వైద్యాన్ని నమ్ముకొని ఎంతకాలం జీవిస్తారు? ఏదో చిన్న అనారోగ్యం వస్తే కేర్లెస్గా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఈ మధ్యకాలంలో కరోనా వచ్చిన తర్వాత చాలామందికి ఇమ్యూనిటీ పవర్ గురించి తెలిసింది. అండ్ ఇప్పుడు సెలబ్రిటీలు చాలామంది చనిపోయే టైంలో మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ అంటే ఏంటో కూడా తెలిసింది. ఏదైనా వ్యాధి వస్తే క్రమక్రమంగా పాకి అన్ని ఆర్గాన్స్ని ఫెయిల్యూర్ చేసి మనిషి జీవితాన్ని చిన్న భిన్నం చేస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, తండా వాళ్ళు ఎంతటి అనారోగ్యం వచ్చినా అమ్మవారినే నమ్ముకుంటున్నారు. అది నమ్మకం మంచిదే అయినప్పటికీ కూడా ఎంత కాదనుకున్నా ఒక డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి కొంచెం టెస్టులు చేయించుకొని ఏదో చిన్నవాడికి దేనికైనా చిన్న సర్జరీలో ఏమో అవసరం ఉంటాయి, కొంతమంది కిడ్నీలో రాళ్ళు ఉంటాయి, కొంతమంది క్యాన్సర్ తాలూకు ఏవో ఉంటాయి, ఇంకొంతమంది అపెండిసైటిస్ వస్తుంది, కొంత ఎంతగా థైరాయిడ్ వస్తుంది, నార్మల్ ప్రాబ్లమ్సే. అండ్ మైసైటిస్ వస్తుంది చాలామందికి. ఇలాంటి వాళ్ళు కూడా కొంచెం అంటే ఎంత అడవి వైద్యం పైన నమ్మిన ఆయుర్వేదంని నమ్ముకొని బ్రతికిన కొద్దో గొప్ప ఇవి కూడా తీసుకుంటే బాగుండని చాలామంది అంటారు. అంటే వాళ్ళు తాగే మందు కూడా చాలా పవర్ఫుల్గానే ఉంటుంది. ఇప్పుడు కళ్ళు కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది, వాళ్ళ నీరా కూడా పవర్ఫుల్గానే ఉంటుంది చేసుకునే మందులు కూడా. అండ్ అడవి బిడ్డలు వీళ్ళంతా ఇప్పుడు చాలా బలంగా ఉంటారు, అవలీలగా ఎక్కేస్తారు ఏ కొండలైనా చెట్లైనా పుట్టలైనా సరే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం తిరుమల తిరుపతికి తీసుకెళ్తే మనమన్నా ఎక్కడానికి మెట్లు ఎక్కడానికి చాలా అవస్థ పడతాం.
అవును.
శ్రీవారి మెట్టు నుంచి అయితే ఇంకా దారుణం, అవి ఇలా ఉంటాయి. బట్ వీళ్ళు అవలీలగా ఎక్కేస్తారు మొక్కు తీర్చుకోవడానికి. అంటే అక్కడ కూడా ఎంతెంత కిలోమీటర్లు నడుస్తారో తెలుసా? మీరు జాతర టైంకి ఒకసారి వెళ్తే అర్థమవుతుంది, ఇలా అమ్మో అంత నడవాలా అనిపిస్తుంది. కానీ వాళ్ళు రోజు తరచుగా కన్నెపల్లి నుంచి చిలకలగుట్ట వైపు, అక్కడ నుంచి ఏటూరు నాగారం, ఇవన్నీ కూడా మ్యాక్సిమం కాలినడకలోనే తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి అలవాటు అది. అండ్ ఇంత ఇంత తట్టలు మోసుకుంటూ తిరుగుతారు, ఏవేవో అమ్ముకుంటూ, అడవి నుంచి పెట్టే పండ్లు ఏవో ఉంటాయి ఇలా పెట్టుకొని, ఆహారం కూడా అలాగే ఉంటుంది.
వాళ్ళ ఆహారం కూడా అలాగే ఉంటుంది, బలమైన ఆహారం తీసుకుంటారు.
కానీ ఎంత కాదనుకున్నా మనిషే కదా, ఎక్కడో దగ్గర ఎవరో ఒకరికి, అండ్ ఎంత కాదనుకున్నా మనుషులే కదా వాళ్ళు కూడా, ఎక్కడో దగ్గర చిన్నో చితకో అనారోగ్యం వస్తుంది. ప్రతిదానికి మందు ప్రతి దాంట్లోనూ ఉండదు. ఈవెన్ అలోపతిలోనూ ప్రతిదానికి మందు లేదు. ఈవెన్ ఆయుర్వేదంలో ప్రతిదానికి మందు ఉన్నప్పటికీ ఆ మూలికలు ఎక్కడెక్కడో దొరుకుతాయి. అన్ని చెట్లు చిలకల గుట్ట పైన ఉండాలని కూడా ఏం రూల్ లేదు, రైట్? కొన్ని కొన్ని ఇంకెక్కడెక్కడో ఉంటాయి, మొక్కల కోసం వెళ్ళాలి. ఈవెన్ హోమియోపతి అయినా అంతే. సో అలా చూసుకుంటే కొంచెం అనారోగ్య పాలైనప్పుడు వాళ్ళు అక్కడ నుంచి రావడానికి పోవడానికి కూడా అసలు సౌకర్యం సరిగ్గా ఉండదు టైంకి. వీళ్ళంటే కొంచెం బండ్లు ఏవో కార్లో బైక్లో ఉన్నవాళ్ళు కొద్ది గొప్ప దూర దూరం ప్రయాణం చేస్తారు, కానీ మ్యాక్సిమం సదుపాయాలు ఉండవు. అండ్ అక్కడ అసలు హాస్పిటల్సే ఉండవు మోస్ట్లీ. అండ్ ఇంకా అడవి బిడ్డలు కాబట్టి మనకి చాలా ఇదనిపిస్తుంది. పైగా ప్రధాన పూజారి ఇప్పుడు ఆయనకు రోజు నిత్యం పూజలు చేస్తూ ఉంటాడు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి శివసత్తులకైనా సరే ఈ ఆలయ పోచమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి ఆలయ పూజారులకి అప్పుడప్పుడు ఉత్సవాలు చేసే టైంలో అమ్మవారికి సమర్పిస్తున్నామని చెప్పి వీళ్ళు అదే పనిగా మద్యం ఇస్తూ ఉంటారు. రకరకాల మద్యం ఇస్తారు. వీళ్ళు కూడా ఒక కొంచెం తాగాలి, అంటే మరీ బాటిల్ బాటిల్ తాగపోయినా కొంచెం తాగుతారు. అలా దానివల్ల కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ప్రతిదానికి వాళ్ళు ఎంత క్లీన్ చేసుకున్నప్పటికీ ఎంత
అంటే ఏడాదిన్నరలో సమ్మక్క సారలమ్మల దగ్గర పనిచేసేటువంటి పూజారులు ఒకరి తర్వాత ఒకరు చనిపోవడానికి కారణం అనారోగ్య సమస్యలేనా, ఇంకేదన్నా ఇతరత్ర సమస్యలు?
అనారోగ్య అంతే చిచ్చిచి అనారోగ్య సమస్యలే. కానీ జనాలు అనుకున్నట్లుగా వీళ్ళు ఏదో తప్పు చేశారు అందుకే శాపం తగిలింది అలా ఉంది ఇట్లా అనుకోకూడదు. అండ్ పైగా బోనాల టైంలో ఇలా జరగడం నిజంగా చాలామందికి బాధేస్తుంది.
ఎంత కాదనుకున్నా సమ్మక్క సారలమ్మ తల్లి దీవెనలు ఉన్నప్పటికీ కూడా కొద్దో గొప్ప మనకి లోపల లోపల మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్ అయినప్పుడు కానీ కొన్ని కొన్నింటికి వైద్యం దొరకనప్పుడు కొంచెం సిటీకి వెళ్ళి చేయించుకుంటే పర్లా. ఇంకా వాళ్ళకి అక్కడ అలవాటు పడ్డారు కదా, దాన్ని ఎవరేం చేయలేరు. వీళ్ళనే కదా ఇప్పుడు ప్రధాన పూజారి చనిపోయాడు కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ తండలో అనారోగ్య సమస్య బోల్డ్ అంతమంది చనిపోయి ఉంటారు. వాళ్ళకి ఆర్థిక స్తోమత కూడా ఉండదు. ఆ రోగం ఏంటో తెలుసుకోవడం కూడా, అక్కడ దొరికే ఆయుర్వేద మందులు కొనుక్కోవడానికి కూడా స్తోమత లేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మంత్రసాని వచ్చేదో చేస్తే ఆవిడకి 500 1000 ఇవ్వడానికి కూడా వీళ్ళ దగ్గర ఉండాలిగా. అలాంటి వాళ్ళు కూడా చాలా మంది చనిపోతారు. కొండ ఏరియాలో బోల్డ్ అంతమంది ఉన్నారు tribals, tribe people. So last time ఏంటంటే కరోనా టైంలో ట్రైబల్స్ కోసం అక్షయ్ కుమార్ ఏం చేశాడు, వాళ్ళకి శానిటరీ నీడ్స్ అవసరం అని చెప్పేసి శానిటరీ ప్యాడ్స్ తయారు చేసే మిషన్స్ అక్కడ పెట్టించాడు ఎక్కడో ట్రైబల్స్కి. ఈ ట్రైబల్స్ కూడా సీతక్క మ్యాక్సిమం చాలా చేసింది. ఈవెన్ ట్రైబల్ యూనివర్సిటీ కూడా తీసుకురావడానికి ఆవిడ అక్కడికి తీసుకురావడానికి కూడా మొన్న కృషి చేసింది. ఎంత కృషి చేసినప్పటికీ లోపల లోపల ఎక్కడెక్కడో ఉంటారు మనుషులు, అందరూ తెలియదు. ఇప్పుడు మనం ఏజెన్సీ ఏ ప్రాంతాలకు వెళ్ళినా కూడా అక్కడెక్కడో ఒకరు, అక్కడెక్కడో ఒకరు,
అవును, అంటే మనకి పంచాయతీలు గ్రామాలు ఉన్నట్లు అటు అక్కడ తాండాలు.
చిన్న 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 తండాలు ఉంటాయి అంతే. 10-20 కుటుంబాలు కలిసి కూడా ఒక ఊర్లు ఉంటాయి. తెలియదు వాళ్ళు బయటి ప్రపంచానికి వాళ్ళకి తెలియదు, వాళ్ళు అక్కడ ఉంటున్నట్టు మనకి తెలియదు. వాళ్ళకి ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తే చూసే వాళ్ళు ఉండరు, అక్కడికి వెళ్ళడానికి రావడానికి రోడ్లు గట్రా కూడా ఉండవు. సో ఎంత పూజారి అయినప్పటికీ ఈయన కూడా మనిషే కాబట్టి కొంచెం అనారోగ్య సమస్యలతోనే పోయాడే తప్పితే ఇతనైనా సరే అంతకుముందు వాళ్ళైనా సరే జనాలు అనుకున్నట్టు మాత్రం ఇలాంటి నిందలు వేయడం చాలా తప్పు. అండ్ అక్కడ వాళ్ళకి కూడా తెలుసు కదా వాళ్ళు ఏంటి అనేది, ఆ ఊరి వాళ్ళకి కూడా తెలుసు కదా, బయటి ప్రపంచానికి తెలియదు. జస్ట్ వార్త చదవగానే ఏం పాపం చేశాడో అనుకుంటారు, అది చాలా తప్పు.
Okay, thank you so much.